ఈరోజు friendshipday సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ peddapalli సభ్యుల సంతోషం కోసం ఈరోజు బొంపల్లి వాటర్ ప్లాంట్లో కొండపోచమ్మ ఆధ్వర్యంలో ఇవాళ సంబరాలు జరుపుకున్నాం. ఈరోజు మా ఉన్న ఫ్రెండ్స్ అందరూ రాబోయే సంవత్సరం వరకు సుఖ సంతోషాలతో మంచిగా ఉండి వాళ్ళ ఆయుర ఆరోగ్యాలతో బాగుండి ఈ యొక్క ఫ్రెండ్షిప్ డేను ఇవాళ ప్రతీక అందరికీ సోదర భావంతో అందరు మెలిగి సహాయం చేసే పద్ధతిలో ఉండాలి తప్ప ఇంకా వేరే ఉండకుండా ఈ యొక్క ఫ్రెండ్షిప్ డేను ఘనంగా జరుపుకోవడం జరిగింది.
Happy Friendship Day! Happy Friendship Day! Happy Friendship Day! Happy Friendship Day!
Right.